కానీ సాత్వికమైన ఆహారం తీసుకోవడం చాలా ఉత్తమము. తరువాత మనము ఈ పది రోజులైనా సరే మన నోరును అదుపులో పెట్టుకోవాలండి. ఎవరిని పరుష పదజాలంతో దూషించకూడదు. ఎవరి కోసం కూడా మనం మాట్లాడుకోకూడదు చెడుగా, ఎవరి మనసు నొప్పించకూడదు. ఇలాంటి కొన్ని నియమాలు అయితే తప్పకుండా పెట్టుకోవాలండి. మీరు పూజ చేసినా చేయకపోయినా సరే ఈ పది రోజులు తప్పకుండా ఇలాంటి నియమాలు పెట్టుకోండి. అది మన జీవితంలో ఒక అలవాటుగా మారుతుందండి. పూజ అంటే మనము పూజలు ఏమీ చేయలేము, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, కొంతమంది ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది చేయలేరు. అలాంటప్పుడు నిత్యము నామజపమో ఏదో చదువుకోవడమైనా చేసుకోవచ్చు. కానీ ఎవరిని దూషించకుండా తోటి స్త్రీలను చక్కగా గౌరవించడం ఇదైతే మాత్రం తప్పకుండా చేయాలండి. ఈ పది రోజులైనా చాలా నోరు అదుపులో పెట్టుకుని ఉంటే చాలా మంచిది. అది మనకు ఒక అలవాటుగా మారుతుందన్నమాట. మనమే చాలా శాంతంగా.